నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభరాశి వారికి రేపు జూన్ ఏడవ తేదీ శనివారం రోజున వృషభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే లక్ష్య సాధనకు ఓర్పు, కృషి ప్రధాన పాత్ర పోషిస్తుంది. ముఖ్యమైన పనులలో ఏకాగ్రత వహించండి. ముఖ్యంగా మీరు రేపటి రోజున ఎవరి సాయం కూడా ఆశించకూడదు. ఓర్పు, స్వయం కృషితోనే మీ కార్యం సాధ్యమవుతుంది. ఆదాయం సంతృప్తికరంగా మారుతుంది. రేపటి రోజున దుబారా ఖర్చులు తగ్గించుకుంటారు. మీ ఊహలు, అంచనాలు ఫలిస్తాయి. సొంతంగా ఏదైనా మీరు చేయాలి అనుకునే ఆలోచన రేపటి రోజున తప్పకుండా కార్యరూపం దాల్చుతుంది. పెట్టుబడులు అనుకూలంగా మారుతాయి. వ్యవహారాలలో సముచిత నిర్ణయం తీసుకుంటారు. రేపటి రోజున కార్యక్రమాలు నిరాటంకంగా సాగుతాయి. దృఢ సంకల్పంతో మీరు శ్రమించి లక్ష్యం సాధిస్తారు. పనులు వేగవంతం అవ్వనున్నాయి. దూరపు బంధువులతోటి సంభాషిస్తారు. ఒక వార్త మీకు సంతోషాన్ని కలిగింపజేస్తుంది. కుటుంబీకులతో ఉల్లాసంగా మీరైతే గడుపుతారు. వ్యవహార ఒప్పందాలలో తొందరపాటుతనం తగదు. అనుభవజ్ఞుల సలహాలు తీసుకోవండి. రావలసిన ధనం మీ చేతికి అందుతుంది. రేపటి రోజున వృషభ రాశి వారికి ఎన్నో విధాలుగా కూడా ధనలాభం కనిపిస్తోంది. ఇక crypto currency, bit coins, share market వీటిల్లో ఎవరైనా ఇదివరకు ఇన్వెస్ట్మెంట్స్ చేసి ఉంటే గనుక వారికి ఈ పెట్టుబడుల నుండి ధనలాభం పొందే అవకాశం కనిపిస్తోంది. ఎవరికైనా మీరు డబ్బులను అప్పుగా ఇచ్చి ఉంటే గనుక ఆ డబ్బులను ఈ సమయంలో మీకు పొందే అవకాశం కూడా కనిపిస్తోంది. ఆర్థిక ఇబ్బందుల నుండి మీరు బయటపడే అవకాశం ఉంది. రుణ బాధల నుండి మీరు అయితే విముక్తులు అవుతారు. ఆరోగ్య సమస్యలు ఒక్కొక్కటిగా మీకు తొలగిపోతాయి. ఆరోగ్యం కుదుట పడుతుంది. ఉద్యోగులకు రేపటి రోజున అనుకూలమైన సమయంగా మారుతుంది. ప్రభుత్వ ఉద్యోగులకు, ప్రైవేటు ఉద్యోగులకు అనుకూలత ఏర్పడుతుంది. ఇక టెంపరరీ ఉద్యోగం చేస్తూ ఉన్న వాళ్ళు పర్మనెంట్ అయ్యే సూచన కనిపిస్తోంది. కాంట్రాక్ట్ వ్యాపారులకు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ వ్యాపారులకు లాభాలు విపరీతంగా వస్తున్నాయి. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టులకు రేపటి రోజున సత్ఫలితాలను పొందే అవకాశం ఉంటుంది. కళాకారులకి, క్రీడాకారులకి, వ్యాపారులకి చక్కటి లాభవంతమైన రోజుగా ఉండబోతోంది. రేపటి రోజున సినిమా రంగంలో ఉన్న వాళ్లకు అభివృద్ధి కలుగుతుంది. సోదరుల మధ్య సఖ్యత పెరుగుతుంది. స్థిరాస్తి పంపకాల్లో అనుకూలతలు ఏర్పడతాయి. నూతన స్థిరాస్తులను కొనుగోలు చేసే అవకాశం దండిగా ఉంది. విదేశీ ఉద్యోగం లేదా విదేశీ విద్య నిమిత్తం మీరు చేసే ప్రయత్నాల్లో ఫలితాలు పొందుతారు. ఇంట్లో ఏదైనా వేడుక జరగడం, బంధుమిత్రులను కలుసుకోవడము చేస్తారు.
ఇక ఈ వృషభ రాశి వారికి రేపటి రోజున అనుకూలంగానే కనిపిస్తోంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.